మార్గశిర మాసోత్సవాలకు విశాఖ వన్ టౌన్ బురుజుపేట కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఘనంగా ముస్తాబైంది. డిసెంబర్ 2 నుంచి 30వ తేదీ వరకు మార్గశిర మాసోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. సుమారు 1,00,000 మందికి పైగా భక్తులు పాల్గొనే ఈ ఉత్సవాల నిర్వహణపై చర్చించేందుకు కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ సమావేశమైందని వివరించారు. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మున్సిపల్ స్టేడియం, విక్టోరియా ఆసుపత్రి ఆవరణ, కొత్త రోడ్డు ఆర్చ్ గేటు వద్ద పార్కింగ్ సదుపాయం కల్పించామన్నారు. ఆనందపురం, మధురవాడ నుంచి భక్తులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు తెలిపారు.
ఉత్తరాంధ్ర ప్రజల ఇలవెల్పు, భక్తుల కొంగు బంగారమైన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి మార్గశిర మాసోత్సవాలు మొదలు పెడుతున్నాము. అది 2/12/24 నుంచి 30/12 వరకు జరుగుతుంది. అందులో 4 గురువారాలు అమ్మవారికి ప్రీతిపాత్రమైనవి గురువారాలు. అవి 5/12, 12/12, 19/12, 26/12. 5/12 చాలా విశిష్టమైన మొదటి లక్ష్మీవారం. ఆ రోజు ముందు రోజు రాత్రి అంటే తెల్లారిత లక్ష్మీవారం అనగా బుధవారం రాత్రి 12 నుంచి 2 వరకు తొలి విశిష్ట అభిషేకాలు జరుగుతాయి. దాన్ని తొలి అభిషేకంగా చెప్తున్నారు మనవారు. అది 2 నుంచి 12 నుంచి 2 వరకు జరుగుతాయి. ఆ అభిషేకాల తర్వాత భక్తులకి దర్శనం ఇస్తారు. ఆఖరి గురువారం అమ్మవారికి సహస్రఘటాభిషేకం ఉంది. సహస్రఘటాభిషేకం అంటే 1000 ఘటాలతోటి భక్తులందరి చేత చేయించబడే సహస్రఘటాభిషేకం. ప్రతి లక్ష్మీవారం కూడా రాత్రి 12 గంటల నుంచి, అంటే బుధవారం రాత్రి 12 గంటల నుంచి 2 వరకు విశిష్ట అభిషేకాలు.